Hi guys, welcome to my YouTube channel. So after long gap అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, లాంగ్ వీడియో. ఈరోజు ఏమంటే స్పెషల్ శ్రావణ శనివారం, శ్రావణ పౌర్ణమి, శ్రావణ నక్షత్రం. సో వెంకటేశ్వర స్వామికి స్పెషల్ కాబట్టి సో ఆ రోజు అయితే నేను టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. మా విలేజ్కి దగ్గరలో ఉన్న నేండ్రగుంట దగ్గర వెంకటేశ్వర స్వామి ఉన్నారనమాట. సో అక్కడికైతే వెళ్ళాము. సో తులసి మాల అయితే ఒకటి బై చేసుకున్నాము. సో అక్కడైతే వీడియో అసలు తీయకూడదు, బట్ నేనైతే ఎలాగో అలాగా అయితే నేను కొంచెం అయితే క్లిప్స్ అయితే తీసి పెట్టుకున్నాను. సో దాన్ని అయితే నేను పోస్ట్ చేస్తూ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇదైతే ఎంట్రన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. సో ఇంకా ఎంటర్ అయితే అయిపోయి దర్శనం అండ్ అర్చన అయితే మంచిగా చేయించుకున్నాము. చేయించుకున్న తర్వాత అయితే ఈ సరౌండింగ్స్ మీకు చూపిద్దామని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను తీశాను. దీని వెనకాల అయితే ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు అయితే నీట్గా ప్లెజెంట్గా ఉందన్నమాట, చూస్తూ ఉండిపోవచ్చు అలా. సో దీని వెనుక ఇది కూడా ఉంది, ఏంటంటే అది కళ్యాణ మండపాలు అనమాట. సో బాగున్నాయి చూడడానికి. ముందరైతే ఫ్లవర్ ట్రీస్ చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. ప్లెజెంట్గా ఉంది, నాకైతే ఇక్కడే ఉండాలనిపించింది. సో ఎలాగో అలా అయితే ఇంకా కంప్లీట్ చేసుకున్నాము దర్శనం అయితే. సో ఎంతమంది జనాలు వచ్చారంటే ఆ రోజు చాలా మంది భక్తులు వచ్చారు. మీకు వీలైనంత వరకు నేనైతే దేవుణ్ణి చూపించడానికి ట్రై చేస్తున్నాను, చూడండి జూమ్ చేసి. స్వామివారు అయితే మంచిగా అలంకరించారు ఆ రోజు. Then ఇంకా ప్రసాదం అయితే తీసుకొని ఒక దగ్గర కూర్చొని అయితే ప్రశాంతంగా నేచర్ని అండ్ ఆ ప్రశాంతతని ఆస్వాదిస్తూ ఉన్నామన్నమాట. సో నేనైతే వీడియో తీసుకుంటున్నాను. Then ఇంకా వెంకటేశ్వర స్వామి కథ అయితే చెప్తున్నారనమాట. సో అది కొంచెం అయితే మేము విని బయటకైతే వెళ్ళామన్నమాట హారతి ఇవ్వడానికి. సో అది గుడి కొంచెం వెనకాలే ఉంటుందన్నమాట. సో అక్కడైతే హారతి ఇచ్చేసి ఆ వ్యూ కూడా మీకు చూపిస్తాను, వెనకాల చూసేయండి. సో నేను ముందే చెప్పాను కదా కళ్యాణ మండపాలు అయితే ఉన్నాయనేసి. సో అదే అనమాట వెనకాల ఉండేది కళ్యాణ మండపము. నేను ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూపిస్తున్నాను అనమాట ఎలా ఉంది అనేసి ఈ లొకేషను. సో నాకైతే నిజం చెప్తున్నాను, ప్లెజెంట్గా అనిపించింది. మీకు కూడా దగ్గరలో ఉంటే ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయండి వచ్చి. నేండ్రగుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ సరౌండింగ్స్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఎలా అంటే పూల మొక్కలు అండ్ టెంకాయ చెట్లు ఇలా అయితే మంచిగా ఉందన్నమాట.